Hi friends, welcome back to Smile India YouTube channel. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. గరుడ పురాణం గురించి తెలుసుకుందాం. గరుడ పురాణం భవిష్య పురాణం కిందకు వస్తుంది. పురాణాలలో గరుడ పురాణం అత్త విస్తారమైనది కాదు. గరుడ పురాణంలో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణాన్ని గరుత్మంతుడు విష్ణువుని అడిగి తెలుసుకుంటాడు. ఈ పురాణంలో మరి manisi elavundali అనే దాని గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. manisi elavundali అనే విషయంలో గరుడ పురాణము చాలా వివరంగా, క్లుప్తంగా చెప్తుంది. మరి అవి ఏంటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనిషి ఎల్లప్పుడూ సత్యవంతుడుగా ఉండాలి. అంటే అబద్ధాలు ఆడుకోకుండా ఎప్పుడూ సత్యాన్నే పలకాలి. సత్యం పలకడం వలన మనిషికి మంచి పేరు అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనిషి ఎల్లప్పుడూ ధర్మవంతుడిగా ఉండాలి. అంటే ధర్మాన్నే పాటించాలి. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా కూడా అన్యాయం కాకుండా ధర్మాన్నే పాటించాలి. ఈ విధంగా ధర్మాన్ని పాటించడం వలన మనిషికి మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. మనిషి ఎల్లప్పుడూ నీతివంతుడిగా ఉండాలి. అంటే ఎప్పుడు నీతివంతుడిగా ఉండాలి, నిజాయితీగానే ఉండాలి. మనం ఎప్పుడైతే నీతిని పాటించడం వలన మనిషికి కూడా మంచి పేరు వస్తుంది. మనిషి ఎల్లప్పుడూ దయాగుణం కలిగి ఉండాలి. ఎప్పుడైతే దయానం దయాగుణం అనేది కలిగి ఉంటామో దాని వలన కూడా మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. మనిషికి ఎల్లప్పుడూ అహంకారం అనేది ఉండకూడదు. చాలామంది అహంకారంని అలంకారంగా పెట్టుకొని ఉంటారు. అలా అహంకారం లేకోకుండా ఉండడం అనేది కూడా ఒక ఈ యొక్క మనిషి యొక్క లక్షణం. మనిషి ఎల్లప్పుడూ లోపల మంచితనం అనేది కలిగి ఉండాలి. అంటే ఇప్పుడు చాలామంది పైకి ఒకలాగా లోపలికి ఒకలాగా ఉంటారు. అలా కాకుండా లోపల మంచితనం అనేది మనకు చాలా మేలు చేస్తుంది. బయట మంచితనాన్ని కూడా కలిగి ఉండాలి. మనిషి ఎల్లప్పుడూ బయట మంచితనం కలిగి ఉండాలి. దానివల్ల కూడా మనకు ఈ యొక్క శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. మనుషులు ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. అంటే మంచి ఆలోచనలు కాకుండా ఒక్కొక్కరికి చెడు చెడు అభిప్రాయాలు, చెడు ఆలోచనలు ఉంటాయి. అంటే సమయము సందర్భం బట్టి. అలా కాకుండా ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి సమయంలోనైనా మనము మంచి ఆలోచనలు కలిగి ఉండాలి.
మనము మనుషులు ఎల్లప్పుడూ మంచి పనులు చేయాలి. మంచి పనుల వలన ఏమవుతుందంటే మనకు రావాల్సినటువంటి ఫలితాలన్నీ మంచిగానే వస్తాయి. తర్వాత మనిషి ఎల్లప్పుడూ మంచి మాటలు మాట్లాడాలి. అంటే చాలామంది ఎప్పుడంటే అప్పుడు వాళ్ళకు నచ్చితే ఒకలాగా, నచ్చకుంటే ఇంకొకలాగా మంచి మాటలు కాకుండా చెడ్డ చెడ్డగా మాట్లాడుతూ ఉంటారు. అలా చెడ్డ మాటలు మాట్లాడుకోకుండా ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడుతూ ఉండాలి. ఈ విధంగా మనిషి మాటలు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే మనకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనే దాని గురించి ఈరోజు మనము గరుడ పురాణంలోని మనిషి గురించి తెలుసుకున్నాము. అదే కాకుండా ఈ యొక్క నెక్స్ట్ వీడియోలో మనము మరి ఒక విషయమైనటువంటివి ఏంటి అంటే ఆ విషయం కూడా తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మనము మనిషికి ఏ విధమైన ఆలోచనలు ఉండాలి, ఏ పనులు చేయరాదు, మనిషి చేసే పాప పుణ్యాలకు ఫలితం ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకున్నాం. ఓకేనా friends, thank you for watching this video.